విజయ ఇక్కడ లేదు అక్కడ లేదు ఎక్కడికి వెళ్ళిందో విజయ్కి చెప్పాను నీవు కూడా వెతకమని మరి తనే కనబడడం లేదు నేను ఎక్కడ వెతకని వెళ్ళని వస్తే విజయ నువెక్కడున్నావు నువ్వు చెప్పు నువ్వేమైపోయావు నీకు అసలు మతిపోయింది నువ్వేగా అన్నావు నేను ఇటు వెళ్తాను నువ్వు అటు వెళ్ళు పార్వతిని వెతుకుదామని నేను వెతుకుతున్నాను ఇంకా వెతుకుతూనే ఉన్నావా నీకు కనపడిందా ఆమె లేదు అయితే నేను కూడా నిన్ను అదే ప్రశ్న అడుగుతాను నువ్వు ఇంకా వెతుకుతూనే ఉన్నావా అని అంటే పార్వతి కనబడలేదా లేదు ఎక్కడికి వెళ్ళుంటుంది విజయ నాకేమనిపిస్తోందంటే ఆమె హిమగిరి శిఖరంపై శివుని వద్దకు వెళ్ళుంటుందని లేదు ఆమె అక్కడికి వెళ్ళజాలదు ఎందుకు వెళ్ళలేదు ఎవరాపగలరు స్వయంగా శివుడే చెప్పారు తనకు ఏకాంతం కావాలని ఎవరాయన సమీపానికి వెళ్లి ఆయన సమాధికి భంగం కలిగించరాదని అవును చెప్పారు కానీ మన పార్వతి శివుని మాట వింటుందంటావా జయా ఆమె శివుని తప్ప ఇంకెవ్వరి మాట వినదు అబ్బా నీ వాగుడు ఆపవే మనం వచ్చింది పార్వతిని వెతుకుదామని ఇందులో మాట వినడం వినకపోవడం ఎక్కడి వచ్చింది నీకు ఉన్న మతి కాస్త పోయినట్టుంది అది తర్వాత ఆలోచిద్దాం ఎవరి మతి ఎక్కడికి పోయిందో ఇంకా వెళ్ళి పార్వతిని వెతుకుదాం పద పద తెలియదు అదిగో అక్కడ అక్కడెక్కడ అమ్మా తల్లి మెదడుతో పాటు దీని చూపు కూడా పోయింది నా కళ్ళతో చూడు కనబట్టలేదు ఓ అది పార్వత ఋషికన్య పద వెళ్ళి చూద్దాం పద ఏమమ్మా తపస్విని ఏమమ్మా తపస్విని గారు మునీశ్వరి నీ భక్తులు వచ్చారు భక్తులు కాదు మూర్ఖ వచ్చారు శిష్యులు కాదు మంద బుద్ధి శిష్యురాళ్ళు వచ్చారు మీరిద్దరు ఇక్కడికెందుకొచ్చారు మీకోసమే వచ్చాం మా సఖీ ఎవరి ధ్యానంలో కూర్చుందో విజయ ఇంకా అడగాల అవునవును ప్రశ్నకెప్పుడో సమాధానం వచ్చింది మీరెప్పుడు వేళ కొడలాడుతూనే ఉంటారా ఎప్పుడు కాదు అప్పుడప్పుడు యదా కదా అంటే అప్పుడప్పుడు చూడండి ఎవరైనా ధ్యానంలో ఉన్నప్పుడు వారిని బాధించడం ఉచితం కాదు పాపం చుట్టుకుంటుంది అమ్మమ్మ నీ పాపం మాత్రం మాకొద్దమ్మా మేము కేవలం నీ ప్రసన్నత నీ సుఖాన్నే పంచుకుంటూ ఉంటాం అలా అయితే మీరిద్దరూ నాదొక మాట వినాలి తప్పక వింటాం అయితే మీరిద్దరూ ఇక్కడి నుంచి మాట్లాడక వెళ్ళండి హ పద విజయ పద జయ కైలాసపతి శివుడు తనను తాను హిమవంతుని కన్నా గొప్ప అనుకుంటాడా ఇదేమి న్యాయం మా ప్రాంతానికి వచ్చిన అతిథి మమ్మల్ని తిరస్కరిస్తాడా మా గౌరవాభిమానాల గురించి కాస్త ఆలోచించాడా ఉంది ఎవరికైతే తమ గౌరవము అభిమానము ప్రియము వారికి ఇది ఆవేశం కలిగిస్తుంది ఇది ఎక్కడైనా ఉందా కైలాసపతి మన రాజ్యానికే వచ్చి మననే అవమానిస్తాడా ఏకాంతం కావాలన్న మిషతో ఆయన మనల్ని మన ప్రాంతానికి వెళ్లకుండా చేశాడు నువ్వే చెప్పమ్మా ఇది అవమానం కాక ఏమిటి స్వాభిమానం గల వ్యక్తి ఇలాంటి స్వాభిమానానికి అహంకారానికి తేడా ఉంది పుత్ర నీ ఆవేశానికి కారణం నీ అధికారపు అహంకారమే మనను మన ప్రాంతంలో కాకుండా మరే ప్రాంతానికైనా వెళ్ళనివ్వకపోతే నీ అహంకారానికి దెబ్బ తగలదు అహం ఎందుకు దెబ్బ తిందంటే నీ అధికారం చెల్లే చోటుకు వెళ్ళనివ్వనందుకే వెళ్ళనివ్వకపోతే ఇక మన మానసిక పరిస్థితి ఏం కావాలి పరిస్థితి అంతా తెలిసి కూడా నీవిలా మాట్లాడతావేమిటి వారు నందిని పంపి మన అనుమతి కోరలేదా ఇది కూడా స్పష్టం చేశారే తనకు ఏకాంతం కోసం హిమగిరి పర్వతానికి వస్తానని పుత్ర ఈ ఏకాంతం సమస్య లేకపోతే తన ఆ కైలాస పర్వత క్షేత్రం ఆయనకు సరిపోదనా ఏం జయ పార్వతి ఎక్కడుంది నేను ఆమెను ప్రొద్దునుంచి నుంచి చూడలేదు ఎక్కడికి వెళ్ళింది ఏమైంది మీరిద్దరూ మాట్లాడరే ఎక్కడుంది పార్వతి అక్కడ అక్కడంటే ఉద్యానంలో ఉద్యానంలోనా అక్కడ ఒక్కరితో ఏం చేస్తోంది ధ్యానం చేస్తోంది ధ్యానమా ఎవరి ధ్యానం పరమేశ్వరి ధ్యానం శివుని ధ్యానమా మీరిద్దరూ ఆమె వెంట పిలుసుకు రాలేదే ఎలా పిలవటం ఆమె ఎవరితోనూ మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేదు ఎవరైతే మనల్ని అవమానించాడు పార్వతి ఆ శివుని ఆరాధిస్తుందా అమ్మా పార్వతిని వారించాలి వెంటనే వారించాలి ఆమెను శివుని నేను ఇప్పుడే పిలుచుకొస్తాను కోపము ఆవేశాలతో చేసే ఏ కార్యము వహించు కాని పితాశ్రీ ఏ శివుడైతే మనల్ని అవమానించాడో పార్వతి అతన్ని ఆరాధిస్తోంది ఇది ఉచితమేనా తల్లిదండ్రుల సమక్షంలో ఉచితమా అనుచితమా అని ప్రశ్నించటం సంతానానికి ఇది ఉచితమా పోతే నీ లెక్కన శివుడు మనల్ని అవమానించాడు అనుకోవటం ఇది ఉచితమా ఎవరిదైనా ఆరాధనను విఘ్నం చేయటం అది ఉచితమా బదులు చెప్పు పుత్ర వీరిద్దరికీ ఎవరు వివరిస్తారు శివలీల రహస్యం ఏమిటో ఎంత అజ్ఞానులు వీరు ఓ నమ శివా నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ

తమకు తెలుసా కొంత తెలుసు కొంత నువ్వు చెప్పు పూర్తిగా తెలిసిపోతుంది తమరైతే మనసులోని మాట తెలుసుకోగలరు మునివర్యా నేనేం చెప్పను అయితే అది తెలుసుకునే నేనంటున్నాననుకో పరమేశ్వరుని పొందటానికి నీవే మార్గం ఎంచుకున్నావో అది సరైంది అంటే అంటే నీ శివభక్తియే నిన్ను శివుని వద్దకు చేరుస్తుంది నారాయణ నారాయణ సాహసానికి క్షమించాలి నేను ప్రశ్న ప్రశ్నడిగిన అవసరం తప్పక అడుగు ప్రత్యక్షంగా తమరు భవిష్యవాకు చెప్పని చెప్పారు శివుడు నాకు ఆరాధ్యులు కాబోయే భర్త అని మరి ఆయన నాకు దర్శనాన్ని ఇవ్వలేదు అలౌకిక కార్యాలు లౌకిక రూపంలో ముగియాలంటే వాటి రూపం విచిత్రమవుతుంది నాకేం అర్థం కాలేదు దేవర్షి సత్యం ఏమంటే దేవి ఆ పరమేశ్వరుడు తనను ఆరాధించే వారికి కఠిన పరీక్షలు పెడతాడు వారు తెలుసుకోగోరదేమంటే తాను నిరోధించినప్పటికీ వారి భక్తులు తన సమీపానికి ఎడతారా వెళ్లరా అని నిరోధిస్తే సమీపించడం ఎలా సాధ్యమవుతుంది దేవర్షి అదే పరీక్షలోని అన్నిటికన్నా కష్టమైన అంశము భాగము భక్తులు ధైర్య వివేకాలతో వ్యవహరించాలి దేవి నిరాశపడిన అవసరం లేదు నీ భవిష్యత్తు ఉజ్వలాతి ఉజ్వలం ఒక్క మాట చెప్పండి మరిప్పుడు నేనేం చేయాలి ఉత్సాహము భక్తితో ముందుకు సాగాల్సి వస్తుంది మరి ఎలా ఆ పరమేశ్వరుని సమాధి స్థలానికి వెళ్ళి వారిని మెప్పించి ఇంకా నిన్ను ఆయన గమనించేట్టు చేసి పరమేశ్వరు అలకపోనితేను లేదు ఆయన అలకపోనరు ఆ తర్వాత ఆయన నీపై దయ చూపుతారు అయితే నేను తప్పక వెళతాను నన్ను ఆశీర్వదించండి దేవర్షి కళ్యాణమస్తు నారాయణ నారాయణ క్షమించండి స్వామి ఏకాంత ధ్యానాన్ని భంగం చేయకండి ఇప్పుడిప్పుడే నీవెందుకు భంగం చేశావు ఆయనకు పుష్పాలు నర్పించి నేను అదేమీ చేయలేదు నేను నా స్వామి ఆరాధ్యుల ఆరాధన చేస్తున్నాను నేను కూడా అదే అంతే చేస్తాను నా ఆరాధ్యుని మౌన పూజ చేయవచ్చాను నేనుండడం వల్ల ఆయనకు కాస్తైనా విఘ్నం కలగదు పుత్ర ఈ జయ విజయాలు ఏమైపోయారు ఎక్కడైనా చూసావో వారిని ఇక్కడే ఉంటారు అటు చూడు వస్తున్నారు మహారాణి మీరిద్దరు పార్వతి ఎక్కడుంది ప్రాతకాలం నుంచి నేను ఆమెను చూడలేదే అక్కడే కూర్చుని ఉంటుంది ఉద్యానంలో ధ్యానం చేస్తూ అంటే మీకు కూడా తెలీదా పార్వతి ఎక్కడుందో ఇప్పుడు ఎలా తెలుస్తుందమ్మా ఈ మధ్య ఆమెకు చోటంటూ ఉంటేగా దినమంతా అక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడి నుంచి అక్కడికి తిరుగుతూనే ఉంటుంది జయా నీవు చూసావా పార్వతిని లేదు నేను చూడలేదు ఎక్కడికి వెళ్ళావు నువ్వు మాట్లాడువే ఎక్కడికి వెళ్ళావు పార్వతి నేను నా ఆరాచ్య పరమేశ్వరుని దర్శనము ఆరాధనలకే వెళ్ళాను పార్వతి మన కుటుంబ గౌరవం గురించి ఆలోచించావా ఆలోచనే ఉంటే అక్కడికి ఎందుకు వెళ్తుంది అతని వద్దకు మనల్ని అవమానించిన వాడు అవమానం గౌరవం సంగతి ఎలా ఉన్నా నీవిలా అక్కడికి వెళ్ళడం ఉచితమేనా బూడిద పూసుకున్న కైలాసపతి ఆ యోగి వద్దక అన్నయ్య నేను మిమ్మల్ని వేడుకుంటాను మీరు ఆయన్ని గురించి ఏమీ అనవద్దు నేను వినచాలను ఎందుకు వెళ్ళావు నేను చెప్పగలిగినప్పుడు నా సోదరమైన నీవు వినటానికి ఎందుకంటే వారు నాకు ఆరాధ్యులు ఎవరన్నారు అతన్ని ఆరాధించమని మిమ్మల్ని ఎవరు అడిగారు ఆయన పట్ల మీ మనసులో ద్వేషం పెంచుకోమని నా ప్రశ్నకి ఇది సమాధానమా అవును ఇదే సమాధానం ఎవరి ఇష్టం వారిది ఎవరిని మనసు కోరితే వారే ఆరాధ్యులు నచ్చకపోతే సహించరాని వారు ఏ ఆధారంతో మీరాయనను అవమానిస్తారో అలాగే నా మనసు బుద్ధి ఆధారంతో నేను ఆయనను ఆరాధిస్తాను నీవు బుద్ధితో కాదు మనసు భావనలను అనుసరిస్తున్నావు పార్వతి జీవిత నిర్ణయాలు భావనలపై ఆధారపడి ఉండవు నేను తమను మళ్ళీ ప్రార్థిస్తున్నాను మీరు నా శివారాధనకు ఏమీ అడ్డుపడకండి లేకుంటే పరిణామాలు శుభకరం కావు పార్వతి నీ తల్లిని అన్నను కష్టపెడితే నీ ఆరాధన పూర్తి కాగలదా అన్ని విధాలు ఆలోచించి పార్వతి మార్గంలో అనేక అడ్డంకులున్నాయి నేను పూర్తిగా ఆలోచించుకున్నాను నేను మార్గంలోని అడ్డంకులన్నీ పక్కకు నెట్టి నా ఆరాధ్య దైవాన్ని చేరుకుంటాను మనకేమవుతుంది విజయ మనకేమవుతుంది నెమ్మదిగా పార్వతి వినగలదు ఆమె శివుని ధ్యానంలో మునిగి ఉందిలే ఏం వినదు చెప్పు నేనంటున్నది రాజకుమారుడు మైనాకుడికి తెలిసిందనుకో పార్వతితో పాటు మనము ఇక్కడికి వచ్చామని ఆయన మనపై కూడా కోపగిస్తాడు చూడు జయ నా మాట పార్వతి అనుచితం ఏమీ చేయటం లేదు ఆమె తన ఆరాతి దేవుడి పూజకై ఇక్కడికొచ్చింది మనం ఆమె సఖ్యలో ఆమెతో సహకరించి మనం తప్పేమీ చేయటం లేదు ఇంక ఎందుకు నేననేదేమంటే మనం కలిసి పరమశ్రమని ప్రార్థించాలి ఆయన త్వరలోనే పార్వతిని కటాక్షించాలని దేవి పార్వతి నంది నమస్సులు స్వీకరించండి నా నమస్సులు దేవి నేడు తమతో పాటు ఇద్దరు కన్యకలు ఈమె జయ ఈమె విజయ నా సఖ్యలు కాని దేవి చింతించకు నందీశ్వర వీరి వల్ల ఏ ఆటంకము కలగదు నమస్సులు నండీసరా నమస్సులు నమస్సుల నండీ సరే నమస్సులు తమరిద్దరూ పార్వతీదేవి సఖిలని ఇప్పుడిప్పుడే చెప్పారు మేం పార్వతికి అత్యంత ప్రియ సఖిన పార్వతీదేవి కూడా తమ సఖియే కదా ఆహా నా అభిప్రాయం ఏమంటే మీ సఖి పార్వతి పరమేశ్వరుడైన శివశంకరుని భక్తురాలు నిత్యం ఆరాధిస్తుంది ఎంతటి నిష్ట కలిగిన శ్రద్ధ కలిగిన నిజమైన భక్తులు ఆరుతూ అందుకు సందేహం లేదు పార్వతి శివుని అత్యంత భక్తితో ఆరాధిస్తుంది అందుకే నేను మా స్వామి ఆజ్ఞను ఉల్లంఘించి ఇక్కడ ఆరాధన ఇచ్చాను ఈమె పూజ భక్తి చూసి నాకేమనిపించిందంటే నేను వీరిద్దరి మధ్య రాకూడదని నీవు నీ స్వామి ఆజ్ఞనైతే తప్పక ఉల్లంఘించావు కానీ దానికన్నా పెద్ద పుణ్యకార్యమే చేశావు పార్వతిని శివారాధన చేయనిచ్చి నీవు పార్వతి భావనను గ్రహించావు నిజం చెప్పాలంటే తమరి ఉదారత గొప్పతనం చూపటం వలనే పార్వతి శివారాధన చేయటంలో సఫలమైంది నమస్సులు నందిశ్వర నమస్సులు నా నమస్సులు నా నమస్సులు పార్వతీ దేవి ప్రార్థన ఎప్పుడు వింటారు పరమేశా